Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
అది బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ నేతల రియాక్షన్. ఒక బ్రేకింగ్ అందుతోంది, updated breaking exclusively T V nine దగ్గర ఇప్పుడు ఆ FIR కాపీ దొరికింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ ప్రస్తుతం మనకి తిరిగి మళ్ళీ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. విజయ్, FIR కాపీలో ఏముంది?
సత్య, చూడొచ్చు మనం TV9 మీకు FIR కాపీ చూపెడుతుంది. మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ పైన నమోదైన FIR కాపీ ఇది. ఒకసారి ఫుల్ ఫ్లెడ్జ్గా చూస్తే ఈ మొత్తం సెక్షన్స్ FIR ఈ రోజు రిజిస్టర్ అయింది. Date nineteen twelve twenty twenty four, thirteen one A read with thirteen two prevention of corruption act nineteen eighty eight, దాంతోపాటుగా sections four nought nine read with one twenty B. ఈ సెక్షన్స్ కింద చూడొచ్చు. కంప్లైనెంట్ వచ్చేసి హెచ్ఎండిఏ, ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో అది చూడొచ్చు, గవర్నమెంట్ ఎంఏయుడి. కానీ కేసు రిజిస్టర్ అయినటువంటి అక్యూజ్డ్ డీటెయిల్స్లో K Taraka Rama Rao, then then the minister M A U D industries I T government of Telangana, presently M L A from Sircilla Telangana. ఈ కేసులో ఏ వన్గా కె తారక రామారావు మాజీ మంత్రి ఎంఏయుడి అండ్ ఇండస్ట్రీస్ IT మంత్రిగా ఆయన్ని చూపెట్టారు. ఏ టూగా Arvind Kumar, special chief secretary to the government, గతంలో హెచ్ఎండిఏ కమిషనర్ చేసినటువంటి వ్యక్తి. ఇది FIR కాపీ. ఒకసారి డీటెయిల్గా చూస్తే ఫస్ట్ పేజ్లో ఈ కేసుకు సంబంధించి ఏ ఏ సెక్షన్స్ అయితే మెన్షన్ చేశారో ఆ సెక్షన్స్ని ఫస్ట్ పేజ్లో మెన్షన్ చేశారు. Thirteen one, thirteen two prevention of corruption act nineteen eighty eight as mention in twenty eighteen four nought nine read with one twenty B. Accused లిస్ట్లో కేటీ రా కే తారక రామారావు, ఏ టూగా అరవింద్ కుమార్. రెండవ పేజీకి వెళ్తే ఏ త్రీగా ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డి, ఇప్పుడు గతంలో చీఫ్ ఇంజనీర్ హెచ్ఎండిఏగా పనిచేసినటువంటి వ్యక్తిని ఈ ఏ త్రీగా మెన్షన్ చేశారు. ఈ కేసులో అనేక కీలక విషయాల్ని ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేశారు. మూడో పేజీ నుంచి చూస్తే ఏ రకంగా ఈ అగ్రిమెంట్ జరిగింది, ఈ రేస్కి సంబంధించినటువంటి అగ్రిమెంటు ఏ రకంగా జరిగింది, రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ ట్రిపుల్ ఎయిట్ అగ్రిమెంటు ఎప్పుడు సైన్ చేశారు, డీటెయిల్స్ అన్నింటిని కూడా మెన్షన్ చేశారు. థర్డ్ పేజ్ అంతా కూడా ప్రీవియస్గా అసలు మొత్తం ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఎక్కడైతే ఫస్ట్ ఫార్ములా నైన్ కావచ్చు, ఫార్ములా టెన్, ఈ రేస్ నైన్ కావచ్చు, ఈ రేస్ టెన్ ఎప్పుడైతే వచ్చిందో వాటన్నిటిని కూడా క్లియర్గా ఈ ఫార్ములా ఈ రేస్కి సంబంధించిన దాంట్లో మెన్షన్ చేశారు. ఈ ఎక్స్పెండిచర్ని మెన్షన్ చేశారు, పన్నెండు కోట్లు. దాదాపుగా అనేక విషయాల్ని స్పాన్సర్షిప్లు ఎవరెవరు వచ్చారు, ఏ రకంగా వచ్చిందనే విషయాన్ని మెన్షన్ చేశారు. దాంతోపాటుగా అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్స్ కూడా, శాంక్షన్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేసే ప్రయత్నం చేశారు థర్డ్ పేజ్లో. ఇక ఫోర్త్ పేజ్లో కూడా అప్పటి అప్పటి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అతని అప్రూవల్ మేరకు హెచ్ఎండిఏ ఫైల్ ఏ రకంగా మూవ్ అయింది, ఈ డ్రాఫ్ట్ ఫైల్ ఏ రకంగా బయటకు వచ్చిందనని మెన్షన్ చేశారు. ఎప్పుడు ఎంత అమౌంట్ని ఈ ఈ కంపెనీకి పంపించే ప్రయత్నం చేశారనేది ఫస్ట్ పేజెస్లో మెన్షన్ చేశారు. ఇదంతా కూడా ఫార్ములా నైన్ గురించి. ఎప్పుడైతే ఫార్ములా టెన్ అనేది ఎస్టాబ్లిష్ అయిందో ఆ ఫార్ములా టెన్కి సంబంధించినటువంటి ఎస్టాబ్లిష్మెంట్లో ఈ డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు. ఈ ఎలక్షన్ మోడల్ మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా షెడ్యూల్ స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఎప్పుడైతే వచ్చిందో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పటికీ కూడా అది దాదాపుగా అక్టోబర్ తొమ్మిదవ తేదీన వస్తే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ఇక్కడ ఈ రేస్ జరిగింది. ఇది ఈ ఇది చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్. ఎందుకంటే ముందుగా ఎంటైర్ ఈ కేసుకు సంబంధించి ఏవైతే జరిగింది, ఎక్కడైతే అవినీతి జరిగింది, ఎక్కడైతే ప్రభుత్వ group of ministers finance secretary clearance లేకుండా ఎక్కడైతే జరిగిందని చెప్తున్నారో ఇక్కడ క్లియర్గా ఏసీబీ ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేసింది that schedule for the state legislative assembly elections was announced and the model code conduct came in effect from nine ten twenty twenty-three. So October తొమ్మిదవ తేదీనే ఈ ఎలక్షన్ నోట్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ కూడా ఈ రాష్ట్రంలో అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ఈ ఎంటైర్
ఓకే విజయ్ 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 యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఎనభై ఏడు వేల నలభై మూడు రూపాయలు. ఓకే, పాయింట్ ఏ కనిపిస్తోంది మాకు.
ఎస్ ఓకే
ఎఫ్ఈ ఎఫ్ఈఓకి చెల్లించిన అమౌంట్ అందులో మెన్షన్ చేశారు. ఇప్పటిదాకా నలభై ఐదు కోట్ల.
ఇక్కడ చూడొచ్చు. అంటే దీంట్లో ఈ యాభై నాలుగు కోట్లు అనేది ఎఫ్ఈఓకి చేశారు. దీంట్లో ఫార్టీ ఫైవ్ క్రోర్స్ అనేటివి సెకండ్ ఫేజ్లో చేసిన తర్వాత ఈ సరైన ఇక్కడ కూడా అగ్రిమెంట్ ఎక్కడ కూడా ఇంకో ఇంకొక కీలక విషయం ఈ ఫార్ములా టెన్లో though H M D A was not a party to the agreement, H M D A made payments.
Oh
H M D A ఎక్కడైతే పేమెంట్స్ చేసిందో వాళ్ళిద్దరి మధ్య అగ్రిమెంట్ లేదు. అగ్రిమెంట్ లేని ఒక వ్యవహారానికి సంబంధించి ఎట్లా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సొమ్ముని మెన్షన్ చేస్తారన్నది ఇక్కడ కీలకంగా చూడొచ్చు. హెచ్ఎండిఏ ఎక్కడ కూడా పార్టీ కాదు, అగ్రిమెంట్ లేదు. ఆ ఎఫ్ఏఓ కంపెనీ కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తున్న హెచ్ఎండిఏ ఎక్కడ కూడా అగ్రిమెంట్ చేసుకోలేదు. ఇది మనం మాట్లాడుతుంది ఫార్ములా టెన్ సీజన్ గురించి. సో టెన్ సీజన్లో ఎక్కడ కూడా అగ్రిమెంట్ లేదు. అగ్రిమెంట్ లేనిది ఈ డేట్తో ఏ రకంగా పంపించారు, ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్న సమయంలో ఏ రకంగా పంపించారు. ఇక ఐదు ఆరో పేజీలో ఎంటైర్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇక్కడ చూడొచ్చు. సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ ప్రకారంగా state finance circulated the finance department clearance లేకుండా అనేది ఎట్టి పరిస్థితుల్లో అమౌంట్ వెళ్ళరాదు అనేది ఇక్కడ చూస్తారు. దాంతోపాటుగా గవర్నమెంట్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్కి సంబంధించి గవర్నమెంట్ తెల గవర్నమెంట్ తెలంగాణకు సంబంధించినటువంటి గ్రూప్ ఆఫ్ మినిస్టర్కి సంబంధించినటువంటి అప్రూవల్ అనేది కూడా లేదు అనేది మెన్షన్ చేశారు. స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కావచ్చు, స్టేట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి క్లియరెన్స్ కూడా లేదు. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. సో ఇక్కడ కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో ఇక్కడ గవర్నర్ కూడా ఇన్ఛార్జ్ గవర్నర్ కూడా చెప్పాల్సి ఉంటుంది. గవర్నర్కి చెప్పలేదు, ఎలక్షన్ కమిషన్ కూడా ఎక్కడ కూడా ఎట్లాంటి సమాచారం ఇవ్వలేదనే విషయాన్ని ఆరో పేజీలో మెన్షన్ చేశారు. ఇక ఏడో పేజీకి వచ్చేసరికి ఈ అగ్రిమెంట్ ఏ రకంగా అంటే ఆర్బీఐ రూల్స్ కావచ్చు, ఆర్బీఐకి సంబంధించిన గైడ్ లైన్స్ పాటించకుండా డబ్బుని ఏ రకంగా పంపించారన్నది కూడా ఇక్కడ చూడొచ్చు. The officers and individuals knowing fully well and in gross violation of established norms and procedures with the fraudulent intention. So agreement ఎప్పుడైతే అక్టోబర్ ముప్పై తేదీన జరిగిందో అగ్రిమెంట్ అగ్రిమెంట్ డేట్ అయితే చూపెడుతున్నారో అది ఎట్లాంటి అగ్రిమెంట్ కాపీస్ మా దగ్గర లేవనేది ఇప్పుడున్న హెచ్ఎండిఏ చెప్తుంది. And be weighted a fraud and Pay patiently against the public policy. So రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పబ్లిక్ పాలసీకి యాంటీగా వీళ్ళు వెళ్ళారు. The officers and individuals knowing fully well and gross the violation of established norms and procedures with the fraudulent intention to cause the loss the state exchequer and wrongful gain to the parties and acted complete breach of norm and rules. ఇది మొత్తం ఏసీబీ ఎఫ్ఐఆర్లో ఈ పార్ట్ అనేది అత్యంత కీలకంగా చెప్పుకోవచ్చు సత్య. ఎందుకంటే ఎక్కడా కూడా అగ్రిమెంట్ డేట్ని థర్టీయత్ పేరు చూపెడుతున్నారు. అప్పటికి రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది.
Yes
రాష్ట్ర ప్రభుత్వం ఏ డెసిషన్ తీసుకున్నా ఎన్నికల కమిషన్ నోటీసులో ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిందో వాళ్ళకున్న అథారిటీ హెచ్ఎండిఏకి పది కోట్లు మాత్రమే, కానీ యాభై ఐదు కోట్ల రూపాయలని విత్ రాంగ్ఫుల్ ఇంటెన్షన్తో అధికారులను మేనేజ్ చేసి సో ఇది చేశారనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఈ ఇర్రెగ్యులర్స్ మేకింగ్ పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎట్లాంటి అగ్రిమెంట్ లేకుండానే ఇర్రెగ్యులర్స్ ప్రకారంగా జరిగాయన్నది మెన్షన్ చేశారు. ఫర్దర్గా కూడా ఈ సర్కమ్స్టెన్సెస్ ఎక్కడ కూడా పబ్లిక్ సర్వెంట్ ఇన్వాల్వ్ అయ్యాడు, అతను కూడా అడ్డుకునే ప్రయత్నం చేయలేదన్నది క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫ్రాడ్లెంట్ ఇంటెన్షన్ ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇక్కడ చూడొచ్చు, government as well the substance model of model code of conduct. So రాష్ట్రంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఉన్న సమయంలో ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి, గవర్నర్ అనుమతి ఉండాలి. ఇవేవీ లేకుండానే ఒక ప్రైవేటు విదేశీ కంపెనీకి యాభై ఐదు కోట్ల రూపాయల డబ్బులు చెల్లించడం అనేది రాంగ్ ఇంటెన్షన్తో ఉంది అనేది ఈ పేజీలో మెన్షన్ చేశారు. దాంతోపాటుగా ఇక ఇక్కడ ఈ ఈ ఈ ఎయిత్ పేజీలో ఎంటైర్ ఈ ఎయిత్ పేజీలో అధికారులు ఏసీబీ అధికారులు చూపెట్టింది అయితే ఎందుకు ఈ ఈ సెక్షన్స్ పెట్టాల్సి వచ్చింది. సో ఇక్కడైతే మా ఈ ఇక్కడ చూడొచ్చు, misconduct, misappropriation, criminal breach of trust జరిగిందని క్లియర్గా మెన్షన్ చేస్తే examination of the mentioned letter should show the public servants were involve దీంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. కాంపిటెంట్ అథారిటీగా ఉన్నటువంటి మినిస్టర్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు, ఫైనాన్స్ క్లియరెన్స్ ఎక్కడ తీసుకోలేదు, బ్యూరోక్రాట్స్ ఎవరు కూడా వాళ్ళకి సంబంధించిన రూల్స్ని పాటించలేదు. దాంతోపాటు దాంతోపాటు ఇక్కడ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనేది ఖచ్చితంగా యాక్ట్ అవుతుంది. ఎందుకంటే పబ్లిక్ సర్వెంట్గా ఉండి పబ్లిక్ మనీని లూట్ చేయడంలో వీళ్ళు చేశారు. Four nought nine Indian Penal Code అనేది కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన ప్రాపర్టీని డెస్ట్రాయ్ చేసే ప్రయత్నం చేశారని కూడా మెన్షన్ చేశారు. సో ఈ అన్ని యాక్ట్ కింద, ఈ అన్ని ఎలిగేషన్స్ కింద వీళ్ళపైన కేసులు పెడుతున్నట్టుగా ఏసీబీ డిఎస్పీ చూడొచ్చు మనం, Majid Ali Khan A C B investigation officer Majid Ali Khan పేరుతో ఒకసారి జూమ్ చేస్తే కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. Majid Ali Khan D S D S P C I U A C B Telangana. So government ఏదైతే రిక్వెస్ట్ చేసిందో గవర్నర్కి గవర్నర్కి రిక్వెస్ట్ చేసిన దాని ప్రకారంగా గవర్నర్ ఇచ్చినటువంటి అనుమతితో ఈ కేసు నమోదు చేసినట్టుగా క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ కేసులో అత్యంత కీలకంగా ఉన్నటువంటి ఈ అంశాలు చూడవచ్చు. దాంతోపాటుగా ఎక్కడైతే దీంట్లో కేటీ కేటీఆర్కి సంబంధించినటువంటి కాపీ మెమోని కూడా ఇప్పటికే పంపారు. ఈ మొత్తం అప్పుడు జరిగినటువంటి ఏవైతే డెవలప్మెంట్స్ వాటన్ని కూడా క్లియర్గా మెన్షన్ చేసే ప్రయత్నం చేశారు. ఇది ఏసీబీ ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి అంశాలు సత్య. ఏసీబీ ఎఫ్ఐఆర్ కాపీలో అనేక సంచలన విషయాలు ఉన్నాయి.
right
fraud ఏ రకంగా జరిగింది, పబ్లిక్ మనీని ఏ రకంగా లూటీ చేశారు, ప్రభుత్వ మనీని ఏ రకంగా మిస్ కండక్ట్ కింద వాడారు, అధికారులు తమ అధికారుల దుర్వినియోగానికి ఎట్లా పాల్పడ్డారు, తన మంత్రి చెప్పినటువంటి ఆదేశాలను పాటించానని ఇప్పటికే అరవింద్ కుమార్ ఇచ్చిన రిప్లైని కూడా దీంట్లో మెన్షన్ చేశారు.
right
సో ఈ కేసులో ఎఫ్ఐఆర్ అత్యంత కీలకం. ఈ ఎఫ్ఐఆర్లో అనేక అంశాలని అటు మెన్షన్ చేశారు. ఏ వన్గా కేటీఆర్ని పెట్టారు, ఏ టూగా అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డి, అతను డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాడు. సో దీంట్లో ఆర్బీఐ వయలేషన్స్, ఫెమా చట్టాలు ఉల్లంఘించినంత కూడా అది ఈడీ కేసు కిందకి వస్తుంది కాబట్టి సో ఇప్పుడున్నటువంటి స్టేట్ అథారిటీ ఏసీబీకి ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే నాలుగు సెక్షన్ల కింద వాళ్ళకు ఉన్నటువంటి ప్రొసీజర్ ప్రకారంగా నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ కాపీని కోర్టుకు సబ్మిట్ చేశారు.
రైట్.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.